శ్రీమన్మహాభారతము రెండు వందల ఎనభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఎనభై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ, పాండవులు పాంచాల దేశానికి చేరుకున్నారు. ద్రుపదుడు స్వయంవరం ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. స్వయంవరానికి ఎంతోమంది రాజులు, మహర్షులు, మహాత్ములు చాలామంది వచ్చారు. దుర్యోధనుడు కూడా కర్ణుని తీసుకొని, కౌరవులందరినీ తీసుకొని ఆ స్వయంవరానికి వచ్చాడు. మహానుభావులైనటువంటి బ్రాహ్మణులు అనేక దేశాల నుండి, బ్రాహ్మణాశ్చ మహాభాగాః దేశేభ్యః సముపాగమన్, అక్కడికి ఆ స్వయంవరానికి వచ్చారు. ద్రుపద మహారాజు వచ్చినటువంటి రాజులందరినీ పూజిస్తూ ఉన్నాడు, బ్రాహ్మణులందరినీ పూజిస్తూ ఉన్నాడు. స్వయంవరాన్ని చూడాలి అనేటటువంటి కోరికతో వచ్చినటువంటి పౌరులు ఎంతమంది ఉన్నారంటే ఒక సముద్ర ఘోషలాగా కనిపిస్తుందన్నమాట. అదంతా అందరూ వారి వారి ఆసనాల మీద కూర్చొని ఉన్నారు. అయితే నగరానికి ఈశాన్య భాగములో ఒక అద్భుతమైనటువంటి స్వయంవర మంటపాన్ని నిర్మాణము చేసి అక్కడ ఏర్పాటు చేశారు. స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరికీ అక్కడే భవనాలను కూడా ఏర్పాటు చేశారు. ఆ మంటపం అంతా బ్రహ్మాండమైనటువంటి అలంకారములతో ప్రకాశిస్తూ ఉంది. ఆ మంటపము నుండి అద్భుతమైనటువంటి సువాసనలు వస్తూ ఉన్నాయి చాలా దూరం వరకు. అనేకమైనటువంటి ద్వారాలతోని, మంచెలతోని, కుర్చీలతోని శోభిస్తూ ఉంది ఆ మంటపం. రాజులందరూ వారి వారి ఆసనాలలో కూర్చుని ఉన్నారు. ఒకరికొకరు పోటీ పడుతూ ఉన్నారు మనస్సులోనే. మహాబల పరాక్రమములు కలిగినటువంటి రాజశ్రేష్ఠులందరూ కూర్చుని ఉన్నారు. ఇక ప్రసన్నమైనటువంటి హృదయాలతో ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా కూర్చుని ఉన్నారు. ద్రౌపది దర్శనం కోసం ఎత్తైన మంచెల మీద కూర్చున్నారు చాలామంది.
అత్యున్నతమైనటువంటి పాంచాల రాజ్య వైభవాన్ని తిలకిస్తూ పాండవులు బ్రాహ్మణులంతా ఎక్కడైతే కూర్చుని ఉన్నారో వారి మధ్యలోనే కూర్చుని ఉన్నారు. ఓ జనమేజయ, ఈ రకంగా స్వయంవర మంటపం, అక్కడ ఉన్నటువంటి రాజ సమూహం అంతా ప్రకాశిస్తూ ఉంది. ఇక పదహారవ రోజున వర్తమానే సమాజేతు రమణీయ అహ్నిషోడశే ఆప్లుతాంగీ సువసనా సర్వాభరణభూషిత మాలాంచ సముపాదాయ కాంచనీం సమలంకృతాం అవతీర్ణా తతోరంగం ద్రౌపదీ భరతర్షభ. అట్లా అన్ని ఏర్పాట్లు జరిగిన తర్వాత పదహారవ రోజున పుష్పమాలికను పట్టుకొని ద్రౌపది ఆ స్వయంవర రంగానికి, స్వయంవర రంగమంటపానికి వచ్చింది. మంత్రవేత్త అయినటువంటి సోమక వంశ పురోహితుడు యథావిధిగా అగ్నికార్యాన్ని, హోమాన్ని చేశాడు. అగ్ని సంతర్పణ, బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనాలు, స్వస్తి వచనాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అగ్నికార్యం పూర్తయిన తర్వాత మంగళవాద్య ధ్వనులన్నింటినీ కూడా ఆపేశారు. నిశ్శబ్దంగా ఉంది స్వయంవర మంటపం. అప్పుడు ఆ మంటపంలోనికి ధృష్టద్యుమ్నుడు ద్రౌపదిని తీసుకుని వచ్చి రంగమధ్యములో నిలబడి గంభీరమైనటువంటి కంఠస్వరముతో స్పష్టంగా చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టుగా పెద్దగా ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.